ఏమంటాం, ఏమనలేము. ఎందుకంటే ఇక రకరకాల బంధనాలు వచ్చినాయి, వాటిలో జోలికి పోతే నేను బాగుండదు, వ్యక్తుల పేర్లు చెప్తే బాగుండదు. కానీ ఇప్పుడు కూడా నేను కోరేది ఒకటే, ఇక్కడ ఉండేటటువంటి గ్రనైట్, ఇక్కడ ఉండేటటువంటి రాబడి వచ్చేటటువంటి మార్గం, ఎందుకంటే అంతకుముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటే మీకు సింగరేణి ఉంటుండే, ఆదాయం వస్తుంది. కానీ అసలు ఏ రోడ్డు చూడండి, నిన్న మేము అన్ని చోట్లకు పోయినాం, రావడమే మేము హుజూరాబాద్ పోయినాం, మానకొండూరు పోయినాం, ఎక్కడ ఏ రోడ్డు చూడండి దారుణమైన పరిస్థితి. మరి ఎందుకుందో ఈ పరిస్థితి ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఇవాళ కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీలో ఉన్నటువంటి బండి సంజయ్ అన్న కూడా మరి ఒక బ్రిడ్జ్ వచ్చింది చూసినా నేను రాంగా పోక ఆడనే 20 నిమిషాలు ట్రాఫిక్ ఆగే పరిస్థితి. ఎందుకు పూర్తయితే లేదు? అన్నయ్య మినిస్టర్గా కూడా ఉన్నారు, 7 ఏళ్ళు అవుతుంది. దయచేసి వాటి మీద శ్రద్ధ పెట్టవలసిందిగా బండి సంజయ్ గారిని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మేము వెళ్ళి మొట్టమొదట తడిసినటువంటి ధాన్యం చూసినాం. ఆ రైతుల కోసం మామూలుగా లేదు. 3, 4, 5 రోజుల నుంచి నేర్పుకుంటా నేర్పుకుంటా అక్కడనే ఉంటున్నారు. వారం రోజులు కుప్ప పోసుకొని అక్కడనే ఉంటున్నారు. వాన వస్తే చాట్లతో నెత్తిపోసుకుంటా మళ్ళా కూడా అక్కడే ఉంటున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వాన్ని దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మొంథా తుఫాన్ అనేటటువంటిది కంప్లీట్ గా బీభత్సం సృష్టించింది. కేవలం ఖమ్మం, వరంగల్ కాదు, కరీంనగర్ జిల్లాలో, నిజామాబాద్ జిల్లాలో, ఇతర ప్రాంతాల్లో కూడా బీభత్సం జరిగింది. కరీంనగర్లో ప్రత్యేకించి నేను నిన్న కళ్ళతో చూడడం జరిగింది. కాబట్టి ఇమీడియట్ గా ఎక్కడెక్కడైతే రైతులు పంట నష్టపోయినో, ఎక్కడెక్కడైతే పైరు మొత్తం ఒరిగిపోయిందో కోత కోయకుండానే, మరి అటువంటి వారందరికీ కూడా ఎకరానికి 50,000 రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి వెల్ఫేర్ హాస్టల్లో జరుగుతున్నటువంటి మరణాల మీద నేను అనేక సందర్భాల్లో గొంతెత్తడం జరిగింది. నిన్న శ్రీవర్షిత అనేటటువంటి అమ్మాయి దగ్గర కూడా, శ్రీవర్షిని అనే అమ్మాయి దగ్గర కూడా మేము వెళ్ళడం జరిగింది. చాలా దారుణమైన విషయం. బీసీ వెల్ఫేర్ హాస్టల్లో అత్యంత టాలెంట్ ఉన్నటువంటి ఆడబిడ్డ కరెక్ట్ పేరెంట్స్ తో మాట్లాడిన గంట గంటన్నరలో చనిపోయింది ఆ అమ్మాయి. కారణం ఏంటంటే 8 రోజులైంది, ఇంతవరకు పోలీసు వాళ్ళు మాట్లాడతలేరు, కలెక్టర్ అమ్మ మాట్లాడతలేదు, ఎవరు మాట్లాడతలేరు. జిల్లా మంత్రులు అయితే మాటనే మాట్లాడనటువంటి పరిస్థితి ఉంది. నేను డిమాండ్ చేస్తా ఉన్నాను ఒక ఆడబిడ్డగా, వెల్ఫేర్ హాస్టల్లోకి ధైర్యంగా పేరెంట్స్ పిల్లల్ని పంపించాలంటే శ్రీవర్షినికి ఏం జరిగిందో తెలియాలి. 110 మంది బిడ్డలు ఇప్పటికీ గురుకులాలలో చనిపోయారు. వారందరికీ కూడా ప్రభుత్వం న్యాయం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. గురుకులాలను సరిగ్గా మెయింటైన్ చేయడానికి ప్రభుత్వం అదనపు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా కల్వాల ప్రాజెక్టు చూడడం జరిగింది మేము. అది మానకొండూరుకు హుజూరాబాద్కు మధ్యలో ఉన్నది. మరి ఆ ప్రాజెక్టు, కల్వల ప్రాజెక్టు దాదాపుగా 3 సంవత్సరాలు అవుతుంది, మత్తడి కొట్టుకపోయింది.
మత్తడి కొట్టకపోతే పాపం అక్కడ ఉన్న రైతులు వాళ్ళంతట వాళ్ళే బండి నిర్మాణం చేసుకున్నారు. ఆ నిర్మాణం చేసుకున్న బండు ఎప్పుడు వరద కొంచెం ఎక్కువ వస్తే, వర్షం కొంచెం గట్టి పడితే అది కూడా కొట్టుకుపోతున్న పరిస్థితి. కాబట్టి దీనికి శాశ్వత పరిష్కారమే కావాలి. 70 కోట్ల రూపాయలు ఆల్రెడీ మంజూరై రెడీగా ఉన్నది. ఆ మంజూరై రెడీగా ఉన్న 70 కోట్లను తక్షణమే ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి కల్వల ప్రాజెక్టులో ముదిరాజ్ బిడ్డలు చాలా నష్టపోయారు. 3 ఏళ్ల నుంచి ఆడ చేపలు పట్టుకోలేని పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఫ్రీగా సీడేసుడు అన్నది మర్చిపోయింది. ఆ కట్ట రిపేర్ అయితే తప్పితే అక్కడ చేపలు పట్టుకొని బతికేటటువంటి దాదాపు 180 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఆడికెళ్ళి పోతుంటే మాకు వచ్చినటువంటి చాలా సీరియస్ రిక్వెస్ట్, ఈ అర్కండ్ల కన్నాపూర్ అనేటటువంటి రోడ్ ఏదైతే ఉందో అది నిరంతరం కూడా మొత్తం బాగు దాని మీదకి వెళ్ళి పొంగి పొర్లుతున్నది, ఇబ్బంది అవుతున్నది. తక్షణమే పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లానే గుండ్లపల్లి టు గన్నేరువరం రోడ్ కూడా తొందరగా పూర్తి చేయాలని చెప్పి స్థానిక ఎమ్మెల్యేలను నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ మనకు ప్రత్యేకమైనటువంటిది రామడుగు మండలం, అది చాలా ప్రత్యేకతతో కూడుకున్నది. ఎందుకంటే మన రాష్ట్రం మొత్తంలో ఎక్కడన్నా పురాతన శిల్పశాస్త్రం తెలిసినటువంటి శిల్పకళ వచ్చినటువంటి బిడ్డలు ఉన్నారంటే అక్కడ మాత్రమే. మరి వారిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. అక్కడ కొన్నే కుటుంబాలు ఉన్నాయి. నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, అక్కడ కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. తర్వాత లెటర్ రూపంలో కూడా వారికి ఇచ్చి వారిని ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఒక 5 ఎకరాలన్నా ఆ శిల్పులకు జాగా ప్రభుత్వం నుంచి ఫ్రీగా ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇదివరకు ఉన్నటువంటి గవర్నమెంట్ ఆర్డర్స్నే వాటిని మీరు ఫేవరబుల్ గా తీసుకొని వారికి ఉచిత కరెంటు కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయవచ్చును. ఆ వెసులుబాటు వాడుకొని ప్రభుత్వం వారికి ఉచితంగా కూడా కరెంట్ ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి కరీంనగర్ పట్టణం మీ అందరికీ తెలుసు. కేసీఆర్ గారు ఆనాడు హైదరాబాద్ కాదు స్మార్ట్ సిటీకి వచ్చే డబ్బులు 1000 కోట్లు కరీంనగర్కి వాడుకోండి అని చెప్పి గవర్నమెంట్ నుంచి అఫీషియల్ గా హైదరాబాద్ బదులు కరీంనగర్కు స్మార్ట్ సిటీ స్టేటస్ ఇస్తూ ఆనాడు నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే అప్పటి ఆలోచన ఏముందంటే హైదరాబాద్ నగరంతో పాటు వరంగల్, కరీంనగర్ ఇవన్నీ కూడా ధీటుగా ఎదగాలనే ఆలోచన ఉండే. కానీ ఆ స్మార్ట్ సిటీ మాత్రం ఎక్కడా కూడా ఏమైతున్నట్టు అనిపిస్తలేదు, కనబడతలేదు. ప్రధానంగా ఏ సిటీ అన్నా స్మార్ట్ ఉండాలంటే ఏముండాలి? ఇవాళ ఏం జరుగుతున్నది? ఎక్కడికక్కడ డ్రైనేజ్ దాదాపుగా Kotirampur, Kottarampur, Kottarampur, HB colony, housing board colony, Alkapuri colony, Lakshminagar, Hanuman Nagar ఇక్కడ మొత్తం వచ్చేటటువంటి సీవరేజ్ అంతా తీసుకుపోయి డైరెక్ట్ గా మానేరు రివర్ లో డంప్ చేస్తున్నారు. అదేవిధంగా మల్కాపూర్, లక్ష్మీపూర్, రేకుర్లి, వల్లంపాడి ఇవన్నీ తీసుకుపోయి D94లో డంప్ చేస్తా ఉన్నారు. అంటే పొలాలకు ఇచ్చేటటువంటి నీళ్ళలో ఒకటి మానేరు వాగులో, ఒకటి కాలువలో డంప్ చేస్తా ఉన్నారు. నేను ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నా, ఇక్కడ సంజయ్ గారు మంత్రిగా ఉన్నారు, ఆ స్మార్ట్ సిటీ ఏమైతుంది, దాంట్లో భాగంగా మరి ఎందుకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనిచేస్తలేదు, మరి భారతీయ జనతా పార్టీ ఓట్లు వేయించుకున్నాడైనా పనులు ఏమైనా చేసుడు ఉన్నదా అని చెప్పి బండి సంజయ్ గారు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. మరి అట్ the same time ఆ వంతెన కట్టిన మొత్తం తీగల వంతెన సేమ్ హైదరాబాద్లో ఉన్నట్టు అందరు ఫోటోలు దిగిర్రు, సెల్ఫీలు దిగిర్రు, పెట్టుకున్నారు. కానీ అక్కడికి యాక్చువల్గా పోయి చూస్తే ఆ వంతెనకు ఈ పెండింగ్ ఉన్న బ్రిడ్జికు మధ్యలో మన జిల్లాకి అంటే కరీంనగర్ జిల్లాకి ఇప్పుడు శ్రీధర్ బాబు సార్ ఉన్నారు, IT minister ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ IT tower కట్టి ఉన్నాం. ఇప్పుడు అందులో 2-3 కంపెనీలకు మించి లేవు. ఇదివరకు వచ్చిన కంపెనీలన్నీ పారిపోయినాయి, వాటిని మేనేజ్మెంట్ చేసేటటువంటి పరిస్థితి లేదు. ఖచ్చితంగా శ్రీధర్ బాబు గారు శ్రద్ధ పెట్టాలి. IT tower ఏదైతే ఉందో దాన్ని నింపాలి, కంపెనీలు తీసుకురావాలి, స్థానిక యువతి యువకులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లనే అడ్లూరి లక్ష్మణ్ గారు ఉన్నారు, వారు మంత్రివర్యులుగా ఉన్నారు. మరి మీ జిల్లాలోనే 3 దగ్గరల శ్రీవర్షిని ఆత్మహత్య, ఇంకొక అబ్బాయి ఒక దగ్గర ఆత్మహత్య, ఇంకొక దగ్గర ఆడపిల్లల బాత్రూంలో సీసీ కెమెరాలు పెట్టినటువంటి పరిస్థితి. ఇన్ని ఇన్సిడెంట్స్ బీసీ వెల్ఫేర్లో జరుగుతుంటే అడ్లూరి లక్ష్మణ్ గారు కనీసం స్టేట్మెంట్ ఇవ్వకపోవడం అన్నది దారుణం అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అట్లానే పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు. ఆర్టీసీ కార్మికులను దాదాపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1100 మందిని చిన్న చిన్న కారణాలు చెప్పి తొలగించడం జరిగింది. వారందరినీ తిరిగి పనిలోకి తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ వెసులుబాటు ఇదివరకు కూడా ఉండే, ఆర్టీసీ జర స్ట్రిక్ట్ ఉంటుంది, ఫాస్ట్గా తీసేస్తారు. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళని జల్దీ వెనక్కి తీసుకునే వెసులుబాటు ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్లో తీసేసుడే తప్ప వాపస్ తీసుకునే పరిస్థితి లేదు. ఇదివరకు బీఆర్ఎస్లో తీసిన 300 మంది అట్లనే మిగిలిపోయారు. ఇంకొక 1100 మంది కాంగ్రెస్ వచ్చిన ఈ 2 సంవత్సరాల్లో వారిని తీసిన, అంటే 1300 మంది ఆర్టీసీ కార్మికులు అంటే డ్రైవర్లు, కండక్టర్లు రోడ్ల మీద పడ్డారు. వారిని వెనక్కి తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇక ఏ ఏ పట్టణమైనా కూడా కనెక్టివిటీ బాగుంటే అంత డెవలప్ అవుతుందని చెప్పి మనందరికీ తెలుసు. మరి ఖచ్చితంగా ఇదివరకు అయితే మీ అందరికి గుర్తుండుంటది, వాయుదూత్ నడిచిన టైంలో మన కేశవరాం సిమెంట్స్ దగ్గర ఉన్నటువంటి చిన్న ఎయిర్పోర్ట్ని కూడా వాడుకునే వాళ్ళు అప్పుడు. కానీ ఇప్పుడు అసలు కనీసం ఎయిర్పోర్ట్ గురించి కరీంనగర్ ఎవరు మాట్లాడుతూనే లేదు. మా నిజామాబాద్లో మేము ప్రయత్నం చేసినాం, 800 ఎకరాలు సేకరించి పెట్టినాం. వరంగల్లో ప్రయత్నం జరిగింది, ఇప్పుడు అక్కడ ఎయిర్పోర్ట్ మంజూరైంది. మరి కరీంనగర్లో ఎందుకు మాట్లాడతలేరు ఎయిర్పోర్ట్ గురించి అన్నది ఆలోచన చేయాలి. ఇక్కడ నుంచి కేంద్ర మంత్రి ఉన్నారు కాబట్టి బండి సంజయ్ గారు దాని గురించి బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అట్లానే నిన్నటి నుంచి అనేక మంది చెప్పింది ఏంటంటే కరీంనగర్ నుంచి తిరుపతికి, ముంబైకి, హైదరాబాద్కి, షిరిడీకి ప్రతిరోజు ట్రైన్లు నడిస్తే బాగా లాభం ఉంటుంది మాకని చెప్పారు. ఇదివరకు ఉండేటి అట వారానికి ఒకసారి, అవి కూడా తీసేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి వాటిని మంచిగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మీ అందరికీ తెలుసు, మనం అందరం ఎప్పటి నుంచో అనుకున్నాం మైనారిటీ మినిస్టర్ లేడేంది ఒక్కరు కూడా అని. चलो अच्छी बात हो गई, जुबली हिल्स में चुनाव आ गया तो एटलीस्ट जल्दबाजी में ही सही अजहरुद्दीन साहब को एक माइनॉरिटी कम्युनिटी से मिनिस्ट्री मिल गया।
इमरजेंसी में जो माइनॉरिटी मिनिस्टर बन गए, उसी इमरजेंसी के साथ माइनॉरिटी के जो जो इश्यूज पेंडिंग है, जो 2000 करोड़ देने वाले थे डेवलपमेंट के लिए माइनॉरिटीज को हर साल, उसको भी उसी इमरजेंसी से रिलीज करना है। और जो वक्फ के प्रॉपर्टीज को बचाने का काम करने वाले थे, उसको भी उसी इमरजेंसी से करना है। और माइनॉरिटी रिजर्वेशन के बारे में जो कांग्रेस गवर्नमेंट ने वादा किया था, उसको भी उसी इमरजेंसी के साथ अमल करने की ज़रूरत है। मैं आप सारे माइनॉरिटी भाइयों से यही गुजारिश करती हूँ, मैं आपकी बहन हूँ, आपके हमदर्द हूँ और आप जानते हैं हमेशा हमेशा से हम माइनॉरिटी कम्युनिटीज़ के वेलफेयर के लिए काम कर चुके हैं। आगे चल के भी हम काम करेंगे। जिस तरीके का इज्जत हमें मिलना था, वो आज तेलंगाना स्टेट में मिल नहीं रहा है। जो सेल्फ रिस्पेक्ट हमें हुकूमत में रहने से, पावर शेयर करने से मिलती है, आज माइनॉरिटी कम्युनिटी को नहीं मिल रहा है। तो मेरा यही एस्पिरेशन है, मेरी उम्मीद है कि मैं अच्छे से काम कर सकूंगी और पॉलिटिकल एम्पावरमेंट के लिए ढंग से काम कर पाऊंगी। इसीलिए आपके साथ चाहती हूँ। और एक सीरियस मेरा बिलीफ है कि जो स्टेट में माइनॉरिटीज को साथ में लेके काम करते हैं, वो स्टेट को डेवलप होने से कोई भी नहीं रोक सकते हैं। और इसी साथ साथ मैं यही कहना चाहती हूँ कि बीजेपी रहने दो या कौन से भी पार्टी रहने दो, जो स्टेट में पार्टी रहेगी वो अगर माइनॉरिटी का साथ दे के उनको बचा के आगे चल सकेंगे और हमारे तेलंगाना में गंगा जमुना तहजीब को बरकरार रख सकेंगे, तो उसी पार्टी का, उसी शख्सियत का आपको साथ देना चाहिए। मैं एक ऐसे ही पर्सनालिटी हूँ, हमेशा मैंने माइनॉरिटी वेलफेयर चाहा है, इसीलिए आज आपका साथ चाहती हूँ। ఇక మన ప్రెస్ మిత్రులందరికీ కూడా మళ్ళొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, జాగృతి జనం బాటలో మూడవ రోజు కరీంనగర్ జిల్లాలో చాలా చాలా కార్యక్రమాలు చేసినాం. ఈ సమస్యలన్నీ ఇక్కడితో వదిలిపెట్టాం. ఇవాళ తెలుసుకున్నాం, ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చినాం. తర్వాత కార్యాచరణలో భాగంగా ఎవరికి ఎట్లా ఒత్తిడి చేసి పని చేపించాలో, కొన్ని పనులు కలెక్టర్ గారి దగ్గర అయిపోతాయి, కొన్ని పనులు మంత్రుల దగ్గర అవుతాయి, కొన్ని ముఖ్యమంత్రి గారి దాకా పోతాయి. ఆయా మార్గాల్లో ఒత్తిడి పెట్టి తెలంగాణ జాగృతి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తుందని తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కూడా తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం, వారి అభ్యున్నతి కోసం పాటుపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ.
నేచర్ ఇచ్చిన గిఫ్ట్, దానివల్ల డెవలప్ చేయొచ్చు. కానీ దారుణమైనటువంటి వైలేషన్స్ జరిగినాయి. అవన్నీ కూడా చూసి చూడనట్టుగా పోయినాం. ఆ సందర్భంలో మరి బీజేపీ నుండి కూడా చాలా ఆరోపణలు వచ్చినాయి. ఫైన్లు కట్టాలి, కొంతమంది కడతలేదని ఆరోపణలు చేసిర్రు. తర్వాత ఎందుకో ఏమో తెలియదు కానీ అందరు సైలెంట్ అయిపోయారు. సో ఉద్యమాలు చేసిన కొంతమందిని జైళ్ళల్లో వేసి కూడా హింసించిన సంగతులు కూడా మీ అందరికీ తెలిసే ఉంటాయి. సో గ్రనైట్ మీద పోరాటం అనేటటువంటిది, మన వనరుల మీద పరిరక్షణ కోసం పోరాటం అనేటటువంటిది, మన పర్యావరణ పరిరక్షణ మీద పోరాటం అనేటటువంటిది జాగృతి ఒక ప్రయారిటీ అంశంగా తీసుకుంటుంది. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మేము వాటిని ఎండగడుతూ ఉంటాం, వాటిని అరికట్టడానికి కూడా డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం. మీ అందరికీ తెలుసు, మామూలుగా అయితే చూస్తే బోర్డు మీద బంద్ చేసినట్టే ఉంటుంది, కానీ లోపల నడుస్తూనే ఉంటుంది మళ్ళీ. సో అవి మరి ఎట్లా ఆపాలి అనేటటువంటిది మీలాంటి వాళ్ళందరి మద్దతు ఉంటేనే ఆపడం జరుగుతుంది. అల్టిమేట్గా మన తెలంగాణ, మన కరీంనగర్ కాపాడుకుంటే పర్యావరణం మనకే బాగుంటుంది. ఎంత లోతుంది రాయి అంత లోతు నేను తవ్వుతా అంటే మొత్తం వాటర్ టేబుల్ డిస్టర్బ్ అవుతుంది. గవర్నమెంట్ ఎంతవరకు చెప్పిందో అంతవరకు చేస్తే మాత్రం బాగుంటుంది. దానికోసం మేము కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే కొన్ని పార్టీలను నమ్ముకొని మేము దగాపడి ఉన్నాం, మాకు జరగాల్సిన న్యాయం జరగలేదు, మా ప్రాంతానికి దక్కాల్సినటువంటి వనరులు దక్కలేదు, రావాల్సినటువంటి గౌరవం లభించలేదు. ఇట్లా అనేకమైనటువంటి అంశాల మీద కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాజకీయ శూన్యత ఉందా లేదా అన్నది ఒక పక్క అయితే, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మాట్లాడే గొంతుకలు ఉన్నాయా లేవా అనేటటువంటిది పెద్ద ప్రశ్న. ఆ గొంతుకగా మేము మారదలుచుకున్నాం, ప్రజల గొంతుకగా మారదలుచుకున్నాం. అదే పని చేస్తూ ముందుకెళ్తాం.
అంటే జాగృతి రాజకీయ
ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదని భావిస్తున్నారా మీరు?
100% బీఆర్ఎస్ పార్టీ మీరు చూసిండ్రు, ఇవాళ కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ఇద్దరు జూబ్లీహిల్స్లో బిజీగా ఉన్నారు. ఇక్కడ వాన వచ్చింది, వరద వచ్చింది, ఆడ వరంగల్లో ఘోరమైన పరిస్థితి ఉంది, ఖమ్మంలో ఘోరమైన పరిస్థితి ఉంది. ఈ మానకొండూరు నిన్న నేను ఎగ్జాంపుల్, నిన్న నేను కల్వలకు పోయినా, అక్కడ రైతులు 6000 ఎకరాలు దాదాపు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. స్థానికంగా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు రాలేదు ఇంతవరకు, పోనీ ఓడిపోయిన ఎమ్మెల్యే గారు కూడా రాలేదు. నేనేమంటున్నా అంటే ఓడిపోయిన ఎమ్మెల్యే గారు వచ్చి తొందరగా రిపేర్ చేయమని అన్న అడగాలి. గెలిచిన ఎమ్మెల్యే రిపేర్ చేస్తామని గెలిచిన చెప్తామని గెలిచింది కాబట్టి ఆయనన్నా రావాలి. అంటే రెండు పక్షాలు కూడా ప్రజల్లో తిరగడం లేదు. కాబట్టి ఆ పాత్ర జాగృతి పోషించదలుచుకున్నది. మేము ప్రజల దగ్గరికి వెళ్తాం, వాళ్ళ సమస్యల దగ్గరికి వెళ్తాం, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ తరఫున మేము పోరాటం.
అంటే జాగృతి ఇప్పుడు జాగృతి అనేది ఇప్పుడు రాజకీయ వేదికనా లేకుంటే సాంస్కృతిక వేదిక?
ఆర్టీసీ, మీరు ఆర్టీసీ గురించి
జాగృతి ఎప్పుడైనా రాజకీయ వేదికనే కదన్న. మేము తెలంగాణ ఉద్యమంలో మేము బతుకమ్మలే కాదు, బతుకమ్మల ఆటమే కాదు, బాంబులు కూడా వేస్తామని చెప్పినాం.
అంటే సాంస్కృతిక వేదికగా ఉన్నారు అప్పుడు.
మేము సాంస్కృతిక వేదికగా లేము, ఎప్పుడైనా రాజకీయాలు మాట్లాడినా
ఇప్పుడు తీసుకున్న లైన్ అంటే ఇప్పుడు ఎట్లాగో లేరు కదా అటాచ్డ్ బీఆర్ఎస్ తోని, ఇప్పుడు తీసుకున్న లైన్ ఏంటిది?
నో టీఆర్ఎస్ తోని అటాచ్డ్ ఉన్నామా లేదా అన్నది పక్కన పెడితే, జాగృతి ఎప్పుడైనా సరే ప్రజల కోసమే మాట్లాడింది, ఇప్పుడు కూడా అదే చేస్తాం. ఇప్పుడు తీసుకున్న లైన్ కూడా తెలంగాణనే, అప్పుడు తీసుకున్న లైన్ కూడా తెలంగాణ.
మేడం, మీరు ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నారు కదా, ఆర్టీసీ అనేది విధ్వంసము, ఆ డిస్ట్రాయ్ ఎప్పుడు జరిగింది అనేది?
ప్రధానంగా ఒకటి, ఆర్టీసీ కార్మికులు కావచ్చు, సింగరేణి కార్మికులు కావచ్చు, అసలు ఓవరాల్ గా కార్మికుల హక్కులు కాలరాసేటటువంటి ప్రయత్నం ఈ మోదీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి నిరంతరం జరుగుతుంది. దానిని చేయాల్సినంత ఫైట్ అయితే బీఆర్ఎస్ కూడా చేయలేదు, కాంగ్రెస్ కూడా చేయలేదు. అసలు ఇంతవరకు రాహుల్ గాంధీ గారు లేబర్ చట్టాల మీద ఎక్కడైనా మాట్లాడిందా చూడండి మీరు. ఆయన రైతులకు సంబంధించిన చట్టాల మీద మాట్లాడింది, ఇప్పుడు కొత్తగా ఓటు చోరీ మీద మాట్లాడుతున్నారు. అన్ని లేబర్ కోడ్లు తీసి 3 కోడ్లు వేసిరండి. ఎంత దారుణంగా ఉన్నాయి లేబర్ కోడ్స్ అంటే. నేను చాలా దగ్గరగా కార్మిక వర్గాలతో పనిచేస్తాను కాబట్టి దానివల్ల జరిగే నష్టం ఏందన్నది అర్థమవుతున్నాను. 20 మంది ఉన్న ఫ్యాక్టరీకి ఇప్పుడైతే రెగ్యులేషనే లేదు. 20 మంది అక్కడ లేడీస్ పనిచేస్తే కనీసం ఒక సింగిల్ బాత్రూమ్ లేకున్నా కూడా మనలాంటి విలేకరులమో రాజకీయ నాయకులమో ఎవరైనా పోయి అడుగుదామంటే కూడా అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే హక్కే లేదు, తీసేసారు. అయినా కూడా ప్రధాన స్రవంతి పార్టీలు ఎవరం కూడా మాట్లాడలేదు. అందులో నేను కూడా ఉన్నా, ఎవరం కూడా మాట్లాడలేదు. అక్కడక్కడ మేము మాట్లాడేటట్టు మాట్లాడినాం కానీ ఆ వాయిస్ బయటికి రాలేదు, ఉద్యమం జరగలేదు, అవి మారలేదు. రైతు చట్టాలు ఎట్లయితే మారినాయి ఉద్యమాలతో, కార్మిక చట్టాలు మాత్రం మారలేదు. ఇక సిపిఐ సిపిఎం పార్టీలు వాళ్ళు అప్పుడప్పుడు చేసినంత చేసిరు, వాళ్ళ వల్ల కాలేదు. దేశవ్యాప్తంగా బంద్ చేసినా కూడా మార్పు అయితే రాలేదు. సో వీటి మీద ఆర్టీసీ అయినా ఏదైనా తప్పు ఎవరిది ఉన్నా సఫర్ అవుతున్నది మాత్రం కార్మికులు. వాళ్ళకైతే పరిష్కారాలు రావాలి, దానికోసం ప్రయత్నం చేస్తాం.
లోకల్ ఎన్నికల్లో జాగృతి పోటీ చేస్తుంది. ఎన్నికలకు సంబంధించి పార్టీ ఫిరాయింపులు ఉంది కదా, ఒకవేళ వ్యతిరేకత వస్తే మీరు జాగృతి పోటీ చేసే అవకాశం ఉంది.
ప్రధానంగా ఒకటండి, అసలు లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయన్న విషయం ఎవరికి అర్థమవుతుంది. వచ్చినప్పుడు తప్పకుండా జాగృతి నిర్ణయం తీసుకుంటే ప్రకటిస్తాం. మీరు అన్నట్టు ఫిరాయింపు ఎమ్మెల్యేలను ఇప్పుడే ఇంకా మేము చెప్పలేము, ఇంకా 2 నెలల సమయం కావాలని నిన్ననే స్పీకర్ గారు కూడా సుప్రీంకోర్టులో మళ్ళీ అప్పీల్ చేశారు. అంటే సాగదీసేటటువంటి ప్రయత్నమే ప్రభుత్వం చేస్తుంది తప్పితే మరి వాళ్ళను కంప్లీట్గా రెసిగ్నేషన్ చేపించి కాంగ్రెస్లోకి తీసుకుందామనే ప్రయత్నం కూడా చేయడం లేదు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మాకు సంబంధం లేదు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో జాగృతి ఎటువంటి స్టాండ్ కూడా తీసుకోవడం లేదు.
ఈ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ బకాయిలు ఈ రెండింటిలో కూడా ఇటు హాస్పిటల్ ఇటు కాలేజీలు కూడా చాలా వరకు బంద్ చేస్తున్నారు.
ఎందుకంటే
దానికి మీరు ఏమంటారు?
డెఫినెట్గా అండి ఫీ రియంబర్స్మెంట్ మీద మీరు చూసుంటారు, నేను ఒక్కదాన్నే కౌన్సిల్లో బలంగా నిలదీస్తే సీఎం గారు నేను ఎవ్రీ మంత్ పే చేస్తాం ఫీ రియంబర్స్మెంట్ అని మాట ఇచ్చింది. కానీ ఆ తర్వాత ఆ మాట కూడా ఎగ్గొట్టింది. మొన్న స్కూల్స్ కాలేజీలు అన్ని బంద్ పెడతామంటే 600 కోట్లు రిలీజ్ చేస్తాం.
మళ్ళీ అది క్లోజ్ చేసి ఇప్పుడు వీళ్ళు స్కూల్స్ కాలేజీలు అన్ని కలిసి 10 లక్షల మందితో హైదరాబాద్ నగరాన్ని నింపుతాం, కవర్ చేస్తాం అంటున్నారు. అట్లాంటిది ఏదైనా ఉంటే తెలంగాణ జాగృతి ముందు వరుసలో ఉంటుంది. ఈ స్కూల్స్, బడ్జెట్ స్కూల్స్, కాలేజెస్ మూతపడకుండా మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. ఎందుకంటే అది మూతపడి మహిళా సీఎం కాదు, ఒక బీసీ సీఎం కాదు, ఒక ఎస్సీ సీఎం కాదు. సామాజిక న్యాయం అనేది నేను అడిగేది ఒకటే, ఎవరెవరికైతే అవకాశాలు రాలేదో అందరికీ రావాలి.
అంటే ఒక బీసీ కూడా కాలేదు ఉమ్మడి రాష్ట్రం మొత్తం మీద.
100%. నేను ఇప్పుడు
సీఎం అనేది ఇంతకుముందు ప్రకటన ఒకటి వచ్చిందట, కవిత సీఎం కాదు జాగృతి బీసీల కోసమే పోరాడుతుందని స్టాండ్ ఉందా?
నేనేమంటున్నా అంటే బ్రదర్, నేను ఇప్పుడిప్పుడే మొదలుపెట్టిన, ఇది 3వ జిల్లాలో తిరుగుతున్నాను, ఇంకా 30 జిల్లాలు తిరగాలి. తిరిగి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఐడియాస్ తీసుకొని మా కార్యాచరణ ఏంది అనేటటువంటిది ఆలోచన చేస్తాం. మాకు ఒక్కసారితో క్లారిటీ రాకపోతే 2 సార్లు తిరుగుతాం తెలంగాణ. పాయింట్ ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ వెతకాలి, అంతేగాని హడావుడి పడిపోయి రేపు పొద్దున్న కల్లా ప్రకటన చేసి ఎల్లుండి వెనక్కి తీసుకొని అటువంటి ఆలోచన లేదు.
అంటే ఎమ్మెల్సీగా మీ రాజీనామా ఇంకా ఆమోదం పొందలే కదా, దాన్ని ఏమంటారు?
చాలా సీరియస్గా అదే ఏం చేయాలి భయ్య, అది కాంగ్రెస్ పార్టీ వారికి రాజకీయం. అది నేను
అంటే దానిలో ఏమున్నది లింక్? అంటే జనాలకు ఒక క్లారిటీ లేదు.
సింపుల్ కదా, దానిలో ఏముందంటే నేను లోకల్ బాడీ ఎమ్మెల్సీ, నా రాజీనామా యాక్సెప్ట్ చేస్తే లోకల్ బాడీ ఎన్నికలు ఎప్పుడు పెడతారో వాళ్ళకే తెలుస్తుంది. 6 నెలల లోపల కొత్త వాళ్ళని తీసుకురావాలి ఎమ్మెల్సీని, అందుకని ఆపుతున్నారేమో నేను అనుకుంటున్నా. రేపు మాత్రం మళ్ళీ ఒకసారి స్పీకర్ గారికి లెటర్ రాస్తాం.
అంటే మీకు కరస్పాండెన్స్ ఉంటుంది కదా, అంటే మీకు కమ్యూనికేషన్ ఉంటుంది కదా రాజీనామా.
మేము స్పీకర్ గారు, చైర్మన్ గారితో 2 టైమ్స్ మాట్లాడినాను నేను రాజీనామా చేసినాక. లేదు ఆలోచించండి అని అన్నారు. అంటే మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి ఆలోచించుకున్నా సార్ రాజీనామా చేద్దామని ఫిక్స్ అయినా, దయచేసి యాక్సెప్ట్ చేయండి అని కూడా చెప్పింది. ఆ తర్వాత కూడా వారు ఆమోదించలేరు. వారు నాతో మాట్లాడకుండా చిట్ చాట్లో మాట్లాడుతున్నారు. సో నేను రేపు ఎల్లుండో డైరెక్ట్గా వారితో మాట్లాడతాను.
మేడం జాగృతి, మేడం,
మీ పొలిటికల్ పార్టీ పేరు జాగృతి ఉంటుందా? ఇంకేమైనా చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయా?
మేడం, జాగృతి పూర్తి స్థాయి రాజకీయ పార్టీగా ఎప్పుడు ఆవిర్భవించింది?
ఇంకా ఏమనుకోలేనా, ఇంకా ఒకసారి మొత్తం తెలంగాణ అంతా జనం బాట కార్యక్రమం పూర్తయిన తర్వాత డెఫినెట్గా మీ అందరితో మళ్ళీ కూడా ఆలోచన చేసి డంకా బజాయించి అప్పుడు ప్రకటన చేస్తాం అటువంటి నిర్ణయం ఉంటే.
మీ మాజీ సహచరులు మిమ్మల్ని కాంగ్రెస్ వదిలిన బాణం అంటున్నారు.
thank you అన్న. మా మాజీ సహచరుల బీఆర్ఎస్ వాళ్ళ ఫస్ట్లో అట్లే అంటారు. ఫస్ట్ కేసీఆర్ సార్ పార్టీ పెట్టినప్పుడు కూడా అందరు అదే అన్నారు, వీళ్ళ బాణం అని వాళ్ళు అంటారు, వాళ్ళ బాణం అని వీళ్ళు అంటారు, అవన్నీ నడుస్తూనే ఉంటాయి. మేము వేలూరుకునేదాకా ఈ విమర్శలు వస్తుంటాయి.
అంటే మీరు కేసీఆర్ బాణమా కాంగ్రెస్ బాణమా?
నేను తెలంగాణ ప్రజల బాణం అన్నాను, అదేముంటుంది సింపుల్ లాగా. Thank you అన్న, thank you. జై తెలంగాణ.
మేడం, లాస్ట్ క్వశ్చన్. కేసీఆర్ గారి అంటే రాష్ట్ర సాధనకు పుష్కర కాలం పట్టింది కేసీఆర్ గారికి, సామాజిక తెలంగాణకు కవితకు ఎంత సమయం పట్టొచ్చు?
ఏమో తెలియదు బ్రదర్ ఎంత సమయం పడుతుందో, కాకపోతే ఈ మధ్య అన్ని ఇన్స్టెంట్గా వస్తున్నాయి కదా, తొందరగా సామాజిక తెలంగాణ రావాలని నేను కూడా బలంగా కోరుకుంటున్నాను. బీసీ రిజర్వేషన్ బిల్లు కానీ ముందు తొందరగా 2026లోనే వాళ్ళు కులగణన చేస్తామంటున్నారు. సో వెంటనే బీసీ బిల్లు కూడా పాస్ అయితే చాలా సంతోషం. తర్వాత మా ఆడబిడ్డలది కూడా డీలిమిటేషన్ అయిపోతే మేము కూడా ఒక 69 మంది ఎమ్మెల్యేలం అవుతాం. సో ఇంకా సంతోషం. అట్లా ట్రెమెండస్ చేంజెస్ నెక్స్ట్ 3 ఇయర్స్లోనే మీరు చూసే అవకాశం కూడా ఉంది. చాలా చాలా మార్పులు అయితే జరుగుతాయి నెక్స్ట్ 3 ఇయర్స్లో. Thank you.
Jagruthi ద్వారా తెలంగాణ ఉద్యమకారులకు న్యాయం జరుగుతుంది.
100% జరుగుతుంది. ఎవరైతే దగాపడ్డ తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారో వారందరినీ కూడా హక్కులు చేర్చుకుంటాం. అమరవీరుల కుటుంబాలకు సంబంధించి ఏదైతే అందరికీ కాంపన్సేషన్ రాలేదో వాళ్ళందరికీ కాంపన్సేషన్ ఇప్పించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఒకటి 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 ఎక్కడైతే ల్యాప్సెస్ జరిగినాయో అవన్నింటినీ కూడా కరెక్ట్ చేసేటటువంటి ప్రయత్నం జాగృతిలో చేస్తాం. Thank you. జై తెలంగాణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.